విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
పెద్దపల్లి జిల్లా కూనారం వద్ద నిర్మిస్తున్న రైల్వే బ్రిడ్జ్ వంతెన చెడిపోవడంతో పలు రైళ్లు తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. జమ్మికుంట నుంచి పెద్దపల్లికి వెళ్లే రైలు మార్గ మధ్యంలో వంతెన బ్రిడ్జ్ చెడిపోవడంతో Bhagyanagar express, Ramagiri Telangana intercity express రైళ్లను నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ నుంచి జమ్మికుంట వరకు, జమ్మికుంట నుంచి హైదరాబాద్ వరకు నడుస్తున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు.
यस्टरडे पेद्दापल्ली में ब्रिज गर्डर डैमेज होने के कारण तीन ट्रेन को कैंसिल किया, जिसमें रामगिरी, सिंगरेनी और अजनी पैसेंजर, साथ में तीन नहीं चार, एक अपना एक कागज नगर और इंटरसिटी को आज के जमीकुंटा तक टर्मिनेट किया। यहीं से रिटर्न होकर फिर जमीकुंटा टू हैदराबाद वापस चला गया। अगले दिन से नियमित सेवा चालू रहेगी। आज तक जो पब्लिक को प्रॉब्लम आया उसके लिए रेलवे की ओर से खेद है।
శ్రీ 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 రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనములతో వికాస తరంగిణి జమ్మికుంట శాఖ వారు ఆరు నెలల నుంచి పదహారు సంవత్సరాల వయసు గల బాల బాలికలకు ఈరోజు ఏడు గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు స్వర్ణామృత ప్రాసన కార్యక్రమంలో రెండు వందల పది మందికి డ్రాప్స్ వేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో వికాస తరంగిణి చీఫ్ కోఆర్డినేటర్స్ బచ్చు వీరలింగం, ముక్క శివకుమార్, దేవాలయం ప్రధానాచార్యులు డింగారి హరికృష్ణమాచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ ముక్క జితేంద్ర గుప్తా, ట్రెజరర్ అనంతం రాజిరెడ్డి, పుల్లూరు ప్రభాకర్ రావు మరియు కమిటీ సభ్యులు, మహిళా వికాస్ సభ్యులు యాభై మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగింది.
ఆచార్యులు శ్రీ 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 త్రినిత్య శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి మంగళాశాసనంలో జమ్మికుంట వికాస తరంగిణి శాఖ పిల్లలకి ఆరు నెలల పిల్లల నుండి పదహారు సంవత్సరాల పిల్లలకి అందరికీ కూడా స్వర్ణామృత ప్రాశన అనేటువంటిది ఒక ఆయుర్వేద మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున పోయిన నెల దాదాపు రెండు వందల యాభై ఆరు మంది ఆ ఆయుర్వేద మందుని తీసుకోవడం జరిగింది. దీన్ని తీసుకోవడం వల్ల పిల్లల్లో రోగనిరోధక శక్తి పెరిగి మాటలు రాని వారికి సరిగా మాట్లాడడం, జ్ఞానంతో పాటు వారి మంచి భవిష్యత్తుకు పునాది వేయడం జరుగుతుంది ఈ స్వర్ణామృత ప్రాశన వల్ల. దీన్ని పన్నెండు నెలలు కూడా వేసుకోవచ్చు నెలకోసారి. అందరూ కూడా పిల్లల్ని తీసుకొని వచ్చి ఈ స్వర్ణామృత ప్రాశన ఆయుర్వేద మందును స్వీకరించి మీ పిల్లల మంచి భవిష్యత్తుకు దారి వేస్తారని సూచిస్తూ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.